తరువాత ఎం ప్రణవి.
సభకు నమస్కారం. ఇక్కడికి విచ్చేసిన పెద్దలకు నమస్కారం. విద్యార్థిని విద్యార్థులకు నా శుభాకాంక్షలు. ఈరోజు మనం దేశ అభివృద్ధిలో యువత పాత్ర గురించి తెలుసుకుందాం. విద్యార్థిని విద్యార్థులు భావి భారత పౌరులు. జాతి యొక్క భవిష్యత్తు వారి మీదే ఆధారపడి ఉంది. అందువలన వాళ్ళు క్రమశిక్షణగా ఉంటే వారి జీవితాలే బాగుపడతాయి. లేదంటే పాశ్చాత్య విష సంస్కృతి ప్రభావం వలన టీవీ, ఫోన్ వంటివి యువతపై స్లో పాయిజన్ లాగా పనిచేస్తున్నాయి. ఫోన్, టీవీ మాయాజాలంలో పడి అనుకరణ వీరులుగా మారిపోతున్నారు. వారి సృజనాత్మకత శక్తిని, ఆలోచన శక్తిని కోల్పోతున్నారు. భారతదేశానికి ప్రాచీన కాలంలో గొప్ప చరిత్ర, సంస్కృతి ఉండేవి. కానీ విదేశీయులు వచ్చి మన దేశాన్ని పాలించి మన సంస్కృతులను, నాగరికతను విచ్ఛిన్నం చేశారు. మన దేశంలో విభిన్న సంస్కృతులు, వందలాది భాషలు, అనేక మతాలు ఉన్నాయి. ఇంత వైవిధ్యం ఉన్న భారతదేశం అనాదిగా సమిష్టిగానే ఉంది. భిన్నత్వంలో ఏకత్వం అనే సూత్రాన్ని ప్రపంచానికి నేర్పినది భారతదేశం. అయితే కొన్ని విదేశీ శక్తులు మన దేశ సమైక్యతను దెబ్బకొట్టడం ద్వారా మన దేశ ఔన్నత్యాన్ని, అభివృద్ధిని నిరోధించాలని ప్రయత్నిస్తున్నారు. దురదృష్టవశాత్తు కొన్ని విదేశీ శక్తులు యువతను పెడత్రోవ పట్టించడం వలన మన దేశ సమగ్రత, శాంతికి నష్టం వాటిల్లుతుంది. యువతను తీవ్రవాదం వైపు ఆకర్షించి జాతీయతను విచ్ఛిన్నం చేయాలని దశాబ్దాలుగా కుట్ర పన్నుతున్నారు. యువతల్లో కుల, మత ద్వేషాలు రెచ్చగొట్టడం ద్వారా మత కలహాలకు దారితీస్తున్నాయి. జాతీయ అనైక్యత దేశ పురోభివృద్ధికి గొడ్డలి పెట్టు అని యువత గ్రహించాలి. యువత ప్రలోభాలకి లోను కాకుండా ఉన్నతమైన విద్య అభ్యసించాలి. మంచి విలువలు అలవర్చుకోవాలి. రాజకీయం, వ్యాపారం, వ్యవసాయం, ఉద్యోగాలు అన్ని రంగాల్లోనూ యువత రాణించినట్లయితే మన దేశం బంగారు బాటల్లో పయనిస్తుంది, ఆర్థికాభివృద్ధిలో పరుగులు పెడుతుంది. నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు పెద్దలకు ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తున్నా. జై హింద్.
బాగుందమ్మా, చాలా చక్కగా మాట్లాడావు.